లేదా ఒక విధంగా చెప్పాలి అని అంటే సనాతన ధర్మానికి ఒక అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథం మనకి భగవద్గీత కృష్ణుడిని గీతాచార్యుడు అని అంట కృష్ణం వందే జగత్ గురు మనందరికీ గురువు ఎవరు అని అంటే అది శ్రీకృష్ణుని గీత ద్వారా అసలు హిందూ అని అంటే ఏంటి సనాతన ధర్మానికి చెందినవారు అని అంటే ఏంటో తెలుసా అండి మనకి భగవంతుడి పైన నమ్మకం ఉంటే మన హిందువులం కాదండి మన సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాదు మన శాస్త్రముల పైన నమ్మకం ఉంటే మన హిందువులం అవుతాం చాలా మంది అనుకుంటారు మేము గుడికి వెళ్తామండి మేము బొట్టు పెట్టుకుంటామండి మేము భగవంతుడికి అగరబత్తి తిప్పుతామండి కాబట్టి మేము హిందువులం సారీ సార్ యు ఆర్ నాట్ హిందూ మనం ఎప్పుడైతే గీత భాగవత రామాయణాదులు అన్నింటినీ కూడా ఒప్పుకుంటాం అప్పుడు మనం హిందువులు మరి ఎందుకంటే మనకి భగవంతుడి గురించి ఎలా తెలిసిందండి మీ కృష్ణుడు ఉన్నాడు అని ఎలా తెలిసింది భాగవతం నుంచి తెలిసింది రాముడు ఎలా ఉన్నాడు అనేది తెలిసింది రామాయణం నుంచి తెలిసింది మనం రామాయణము భాగవతము భగవద్గీత ఉపనిషత్తులు వేదములు వీటిని ఒప్పుకున్నప్పుడే మనం భగవంతుడికి నమ్ముతాము అని మనకి ఆచారాలు చెప్తారన్నమాట కాబట్టి ఆస్తికత అని అంటే గ్రంథములపైన నమ్మకం పెట్టడం మన శాస్త్రముల పైన నమ్మకం పెట్టడం మన ఆచార్యులపైన నమ్మకం పెట్టడం కాబట్టి మనందరికీ ఎవరైతే కృష్ణుడు భగవద్గీతలో ఒక విషయం చెప్తారు ఏంటో తెలుసా అండి అహం బీజ ప్రదాపిత అని అంటారు మనందరికీ తండ్రి ఆయనే మనందరం కూడా మమై వాంసో జీవలోకే జీవభూత సనాతన అని అంటారు గీతలో మనందరం కూడా కృష్ణుడి యొక్క అంశములు చిన్న టైనీ పార్ట్ అండ్ పార్సల్స్ ఆఫ్ కృష్ణ అని అంటారు అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే ఒక పెద్ద బంగారపు ముద్ద ఉందనుకోండి ఒక కేజీ బంగారపు ముద్ద ఉంది మీకు ఒక ఉంగరం చేయించుకోవాలి అని అనుకోండి దాంట్లో కొద్ది బంగారం తీసి మనం ఉంగరం చేయిస్తాం కృష్ణుడు ఆ బంగారపు ముద్ద లాంటివారు అనమాట మనమేమో చిన్న చిన్న ఉంగరం లాంటి వాళ్ళం అనమాట కాబట్టి మనకి కృష్ణుడికి ఉండే సంబంధం ఏంటి అని అంటే జీవేర స్వరూప కృష్ణేర నిత్యదాస్ మనందరం భగవంతుడి యొక్క దాసులం భగవంతుడికి సేవకులం అనమాట కాబట్టి ఆయన సేవ చేయకపోతే ఇంకా మనిషే కాదు కదండి దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభం అర్థత మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియదర్శనం ఈ మానవ జన్మ లభించిందే భగవంతుని తెలుసుకోవడానికి కాబట్టి ఆ భగవంతుడి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలి మన సనాతన ధర్మంలో కృష్ణ రామ ఆ యొక్క సేవ వాళ్ళ యొక్క తత్వాలను మనం శ్రవణం చేయటం వాళ్ళ గురి వాళ్ళకి సేవ చేయటం అనేది చాలా ముఖ్యం ఓకే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా కృష్ణుడిని ఆశ్రయించాలి కృష్ణుడి యొక్క భక్తి చేయాలి ఓకే అయితే ప్రభుజీ కృష్ణుడిని ఆరాధించాలంటే కృష్ణుడి విగ్రహం అనేది మనం ఇంట్లో పెట్టుకొని ఆరాధించాల్సి ఉంటుందా గురుజీ అసలు ఎందుకు పెట్టుకోవాలి కృష్ణుడి విగ్రహాన్ని కృష్ణుడి యొక్క విగ్రహం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే మనం మీకు ఒక విషయం చెప్తానండి మీకు చాలా ప్రేమ ఉన్ని వ్యక్తిలోని ఎవరైనా ఉన్నారనుకోండి మీరు ఏం చేస్తారు మా కాలేజీలో మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు చూసేవాళ్ళం అనమాట ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా స్క్రీన్స్ ఎవరిపైన వాళ్ళు ఫోటో పెట్టుకునేవారు అనమాట అదేమో అడుగుని వీళ్ళు ఎవరు అంటే వీళ్ళు నా గర్ల్ ఫ్రెండ్ వీళ్ళ బాయ్ ఫ్రెండ్ అని చెప్తూ ఉండేవారు తర్వాత మేము ఎప్పుడైనా వాళ్ళకి రూమ్ కి వెళ్ళాం అనుకోండి రూమ్ లో కూడా వాళ్ళ ఫోటోలు ఉండే దాని తర్వాత ఎక్కడ పర్సులో చూసాను పర్సు లో కూడా వాళ్ళ ఫోటో ఉండే మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళ యొక్క చిహ్నాలతో మన అందరినీ నింపేసుకుంటూ ఉంటాం కదండి అవును ప్రభుజీ కాబట్టి మనం భగవంతుడిని ప్రేమిస్తున్నాము అన్నప్పుడు భగవంతుడి యొక్క అవే మన దగ్గర ఉండాలన్నమాట ఇప్పుడు చూడండి మేము స్వామి ఆరాధకుల మా స్క్రీన్ సేవర్ లో చూడండి మీకు కృష్ణుడు కనిపిస్తాడు పార్థసారథి ఇక్కడ లోపల తీసిన మా ఆచార్యులు కనిపిస్తారు కాబట్టి ఎక్కడ ఉన్నా సరే కృష్ణుడితో మనం నింపేసుకుంటాం అనమాట కృష్ణుడు మనకి ఎల్లప్పుడూ గుర్తుండాలి చాలా మంది అంటారు ప్రభుజీ మాకు ప్రభు మాకు కృష్ణుడు గుర్తు రావాలి రోజంతా మేము కృష్ణ స్మరణలో ఉండాలి అని అంటే భగవంతుడి యొక్క నామం జపం చేయటం భగవంతుడిని ఆరాధన చేయటం అనేది చాలా ముఖ్యం ఓకే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలా మంది భయపడిపోతూ ఉంటారు ప్రభుజీ ఇంట్లో విగ్రహం పెడితే ఆయనకి మూడు పూట్ల నైవేద్యం పెట్టాలా అని అంటే మరి స్వామి మనకి తినడానికి తిండి ఇచ్చింది మీకు శరీరం ఇచ్చింది పీల్చడానికి గాలిచ్చింది చూడడానికి కన్నులు ఇచ్చింది శక్తినిచ్చింది మనసునిచ్చింది ఏమో ఆయన ఆయనకు పెట్టడానికి మనకి పెద్ద బాధ ఆయన నుంచి అన్ని వాడుకోవడానికి అయితే అప్పుడేం అడగట్లేదు ప్రభుజీ మేము ఇంత వాడేసుకుంటున్నాం కృష్ణుడి దగ్గర నుంచి అని ఎవరు అడగాల్సిన అవసరం లేదు కానీ కృష్ణుడికి ఇచ్చేటప్పుడు మాత్రం మూడు పూటలా పెట్టాలా అండి నైవేద్యము అని అడుగుతారు నిజంగా అలా పెడితేనే కృష్ణ పరమాత్ముడు అనుగ్రహిస్తాడా విషయం మీ ఇంటికి ఒక గెస్ట్ ని తీసుకొచ్చారు ప్రభుజీ గెస్ట్ కి మూడు పుట్ల పెడితేనేనా అండి ఆయన పట్ల ప్రేమ ఉన్నట్టు ఆయన ఉపవాసం ఉంటే నాకేముందండి ఆయన వచ్చి అక్కడ ఉన్నాడు ఆయనంతా ఆయన ఉంటాడు ఆయనకి ఏదైనా నాకలేస్తూ లేస్తూ వండుకొని తినమని అంటారండి గెస్ట్ని ఎవరినైనా లేదు ప్రభుజీ రాంగ్ అనే టీ తా మీరు ఇప్పుడు నేను రాంగ్ అనే నన్ను టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అవును అడిగారావు మరి అడగకుండా పర్వాలేదు వచ్చాడు కదా ఈయన ఇష్టం ఉన్నట్టు ఈయన ఈయన కూర్చొని ఈయననే మైక్ సెటింగ్ చేసుకొని ఈయననే షూటింగ్ చేసుకొని వెళ్ళిపోని ఇవన్నీ అంటారా లేదు కాబట్టి మనం ప్రేమతో భగవంతుని పిలిచినప్పుడు భగవంతుడు వచ్చినప్పుడు ఆయనకి సేవ చేసే బాధ్యత కదండి మనకి అవును ఆయనకేం కావాలని కాదు కానీ మన పట్ల మనకు ఆయన పట్ల ఉండే ప్రేమను వ్యక్త చేసుకోవడానికి మనం సేవ చేసుకోవాలి ఇప్పుడు ఆయనకి రావాల్సిన అవసరం ఏముందండి మీరు ఇందాక అన్నారు ప్రభుజీ మీరు వచ్చినందుకు చాలా సంతోషమైంది కాబట్టి మనము మనలాంటి ఏదో చిన్న వ్యక్తి ఒకళ్ళ దగ్గరికి వెళ్తేనే మనం సంతోషపడుతున్నామే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన ఇంటికి వచ్చాడు ఒక విగ్రహ రూపంలో మన సేవ స్వీకరించడానికి అని అంటే ఎంత ఆనందంతో మనం స్వామిని స్వీకరించాలి చెప్పండి ఎంత విశేషంగా స్వామిని ప్రేమించాలి చెప్పండి అవును మన ఇంట్లో భగవంతుడంటే ఒక వ్యక్తి ఆయన మన దగ్గరకు వచ్చారు మనం పిలిచి నమ్మకంతో వస్తే అక్కడ ఉంటాడు కృష్ణ అనగానే స్వామి అక్కడ ఉన్నారు ఇప్పుడు మనం ఏం చేస్తాం భగవంతుడి యొక్క పూజ అంటే పెద్ద ఏదో వీళ్ళు అనుకుంటారు ఒక ఎక్స్ట్రా బాధ్యత మా తలపైన వేసేస్తారని కాదండి ఈజీ ఇప్పుడు నేను వచ్చాను వచ్చాక మీరేమన్నారు రండి కూర్చోండి నీళ్లు తాగుతారా ఏదన్నా తీసుకుంటారా అంతే భగవంతుడు ఆరాధన స్వామి వచ్చావా తర్వాత కూర్చోబెట్టడం ఆసనాన్ని సమర్పణ చేయటం తర్వాత అర్ఘ్య పాద్య ఆచమనీలు ఇవ్వటం తర్వాత మీరు ఇంటికి గెస్ట్ వచ్చారు అనుకోండి అయ్యా వాష్రూమ్ యూజ్ చేస్తారా స్నానం చేసి రండి ఫ్రెష్ అప్ అవ్వండి అంటారు కదా స్వామికి స్నానం చేయించటం దాని తర్వాత ఏం చేస్తారు చక్కగా వస్త్రాలు ఇస్తారు టవల్ ఇస్తారు చూసుకోవడానికి వస్త్రాలు వేస్తారు అయ్యా హాయిగా కూర్చోండి మీకు భోజనం తయారు చేసి వచ్చాం చక్కగా రండి టిఫిన్ చేయండి భోజనం చేయండి అని చెప్తాం భగవంతుడికి నైవేద్యం పెట్టడం అంతే పూజ అంటే నీంట్లో కంగారు పడిపోయి అయ్యా మా ఇంట్లో కృష్ణుని తెచ్చుకుంటే మేము ఏమేం చెయ్యాలి మా సమయం ఎంత పోతుందా ఎంత చేశామని కృష్ణుడు చూడడు ప్రేమతో చేశామా లేదా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయత్టి భక్తితో కానీ మనం పెడితే అది స్వామి తప్పకుండా స్వీకరిస్తారు కానీ పెట్టాలి చాలా మంది విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయాలన్నమాట అలా ఉండకూడదు మనం స్వామిని తెచ్చుకున్నప్పుడు మంచిగా ఆరాధన చేయాలి ప్రేమతో పూజ చేయాలి మా భక్తుల ఇంట్లలో మేము చూస్తామండి ఎంత సుందర సుందరమైన శ్రీ విగ్రహాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను మేము ఆదిలాబాద్ వెళ్తాం అప్పుడప్పుడు అక్కడ గిరివర ప్రభు మాతజీ అని డివోటీస్ వాళ్ళ ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి వాళ్ళు ఎంత బాగా చేస్తారు ప్రొద్దున పూట లేవంగానే స్వామికి చక్కగా వాళ్ళు ఉయ్యాల్లో పడుకోబెడతారు అనమాట రాత్రిపూట అయితే పడుకునే ముందు ఏం చేస్తారు తెలుసా అండి వాళ్ళు చక్కగా కాళ్ళు ఒత్తుతారు స్వామికి కాళ్ళు ఒత్తి చేతులకి మాలిష్ చేసి తర్వాత పడుకోబెడతారు అన్ని అలంకరణలు తీసేసి నైట్ డ్రెస్ వేసినట్టుగా పడుకోబెడతారు పడుకొని ఇప్పుడు చలికాలం అనుకోండి ఒక చక్కటి రజాయి షాల్ కూడా కలిపి పెడతారనమాట ప్రొద్దున పూటే లేస్తారు లేపాక చిన్నపిల్లవాడిని ఎలా మనం కూర్చోబెట్టి ఆయన రెడీ చేసి ఎలా అయితే చేస్తామో అలా కూర్చోబెట్టి స్వామికి అలంకరణ చేసి పిల్లలందరూ వాళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట ముగ్గురు పిల్లలు వచ్చి భగవంతుడికి ఆరతి చేస్తారు అమ్మ నాన్న అందరూ ఇంటిల్లి పాది భగవంతుడి యొక్క సేవ చేసుకుంటారు మీకు ఒక విషయం చెప్తా టుగెదర్ స్టేస్ టుగెదర్ మనం అన్ని చేస్తామండి ఇంటిల్లిపాది అందరిని తీసుకొని సినిమాకి వెళ్ళచ్చు ఇంటిల్లిపాది అందరిని తీసుకొని హోటల్కి వెళ్ళొచ్చు ఇంటిల్లిపాది అందరిని తీసుకొని పార్క్కి వెళ్ళొచ్చు అయినా సరే మాకు ఫోన్ చేసి చెప్తున్నాను ప్రభుజీ మా ఇంట్లో ఎవ్వరు మమ్మల్ని అండర్స్టాండ్ పిల్లలు మాటినట్లేదు ప్రభుజీ ఈయన గారు మాటినట్లేదు ప్రభుజీ ఆవిడ మాట్టినట్లేదు ప్రభుజీ తనొప్పి వస్తుంది ప్రవీణ్ నేనంటే అమ్మ మీరు సినిమాకి తీసుకెళ్తున్నారు సీరియల్ చూపిస్తున్నారు పార్క్కి తీసుకెళ్తున్నారు రెస్టారెంట్కి తీసుకెళ్తున్నారు ఎప్పుడైనా మీరు నలుగురు కలిసి ఒకటేసారి భగవంతుడికి పూజ చేశారా నలుగురు కలిసి ప్రతి నియమంగా ప్రతి వారం మేము గుడికి వెళ్తామండి ప్రతి వారం మేము గోసేవ చేయడానికి వెళ్తామండి అని ఎవరైనా చేస్తున్నారా అంటే లేదండి మా ఆయన గారు గురికి రాదండి నేను ఒక్కనే వెళ్తానండి మా ఆవిడ గారు పూజ చేయరండి నేను ఒక్కనే పూజ చేస్తానండి మా పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు ఏవైతే చేయకూడదో అన్ని నలుగురు కలిసి చేస్తున్నారు ఏదైతే పని చేయాలో కలిసి చేయట్లేదు కదా మేము అన్నాం వాళ్ళకి ఒక నెల రోజులు కలిసి మీరు ఆలయానికి వెళ్ళండి నెల రోజులు కలిసి గోశాలకెళ్ళి గోసేవ చేయండి ఒక నెల రోజులు కలిసి ఒక ఐదు నిమిషాలైనా సరే భగవంతు ప్రార్థన చేయండి అంటే నెల రోజుల తర్వాత మాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి ప్రభుజీ ఇప్పుడు మేము ఇంతకు ముందు కంటే చాలా ప్రశాంతంగా ఉన్నాం ఇంతకు ముందు కంటే చాలా మార్పు మా జీవితాల్లో వచ్చింది కాబట్టి మేమన్నా ఇలానే చేస్తూ ఉండండి ఇంకా శాంతి మీ ఇంట్లో పెరుగుతుంది కాబట్టి మనకు ఒక కామన్ పాయింట్ కావాలి ఆ కామన్ పాయింట్ మంచి సెంటర్ అయి ఉండాలి అది భగవంతుడు భగవంతుని కేంద్రంగా పెట్టుకుంటే ఇప్పుడు మన ఇంటికి కేంద్రం ఏంటండి డైరెక్ట్గా ఇంట్లో నుంచి రాగానే ఫస్ట్ మహావిశ్వరూప దర్శనం పెద్ద ఎల్సిడి స్క్రీన్ టీవీ కనిపిస్తుంది అవును ప్రభుజీ కాబట్టి టీవీ మనకి కేంద్రం అయిపోయింది టీవీలో ఏం చూపిస్తారండి ఆ చెత్త ఈ చెత్త తప్ప ఏం అవసరమైన విషయాలు ఏం చూపించరు ఇలాంటి ప్రోగ్రాంలు విషయం పక్కన పెడితే కాబట్టి మనిషికి ఏది మంచిదో అది మనకి కేంద్రంగా ఉండాలి ఇప్పుడు దురదృత్సవ టీవీలు కేంద్రం అయిపోయాయి ఇంటికి ఎంత పెద్ద టీవీ ఉంటే అంత గొప్ప స్టేటస్ని ఇది అని చెప్పుకునే వాళ్ళు కూడా తయారైపోయారు మేము ఒక భక్తుల ఇంటికి వెళ్ళాం జనరల్ గా భక్తులు ఇంట్లో టీవీలు చూడం మేము ఎప్పుడు కూడా వాళ్ళు టీవీలు తీసేసి ఎక్కడైతే టీవీ ఉండాలో అక్కడ ఆలయం ఉంటుంది మా ఇంట్లో కూడా టీవీ ఉండదండి మా ఇంట్లో హాల్లోకి వెళ్తే ఫస్ట్ కనిపించేది మా పూజ గది మా ఆరాధన మూర్తులు అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట డెలిబరేట్లీ మేము అసలు టీవీ పెట్టలేదు హాల్ ఎందుకంటే అందరికీ కేంద్రం భగవంతుడు ఉండాలి ఎట్లీస్ట్ అని కాబట్టి భక్తుల ఇంట్లలో ఎక్కడైతే టీవీ మెయిన్ ప్రదేశం ఉంటుందో అక్కడ తప్పకుండా పూజ రూమ్ ఉంటుంది కానీ ఈ భక్తుడు ఇంట్లో మాత్రం పెద్ద టీవీ ఉందన్నమాట అయితే నేను అడిగి ఆశ్చర్యపోయాను అదే టీవీ ప్రభుజీ ఒకసారి వెనకాల చూడండి అనగానే ఏం లేవు ఉత్తి టీవీ అలా పెట్టి ఉంటారు అనమాట అయితే నేను అందరికీ ఏమైంది ఎందుకు అలా పెట్టారు అంటే ప్రభుజీ అందరు అంటున్నారు టీవీ టీవీ ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది ఏమి ఇంట్లో టీవీ లేదా ఇంట్లో టీవీ లేదా ఇంట్లో టీవీ లేదా అన్నందుకు వాళ్ళ కోసం అని పెట్టేశాను ప్రభు కానీ వైర్లు పెట్టలేదు ఉత్తి టీవీ పెట్టానని చెప్పారా ఓకే ప్రభుజీ కాబట్టి మన ఇప్పుడు చూడండి మన జీవితంలో దేన్ని మనం చూస్తూ ఉంటే దేన్ని మనం వింటూ ఉంటే దేని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే దేన్ని గురించి మనం తలుస్తూ ఉంటే అలా మన మనసు అయిపోతుంది మీరు చెడు విషయాలు వింటూ చెడు కార్యక్రమాలు చూస్తూ అనవసరమైన అక్కర్లేని గొడవలు మన ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉన్న సీరియల్లో మనం గొడవలు చూస్తూ చూస్తూ ఉంటే ఆ గొడవలు మన ఇంట్లోకి కూడా వస్తాయి ఒక రోజు ఎందుకంటే అదే కదండి మన మనసులో దింపేది అదే కదా మన మనసులో అంత నాటుకుపోయేది మేము చిన్న చిన్న పిల్లల్ని చూస్తాం అప్పుడప్పుడు విచిత్రమైన స్లాంగ్లో మాట్లాడతారు ఓయ్ ఏంట్రా ఇది ఎక్కడ పట్టుకున్నావు నువ్వు అని అంటే ఆ సి సినిమాలో అలా మాట్లాడా హీరో ఓకే మేము స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మాకు గుర్తుందనమాట ఒకసారి మేము ఒక బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ ఇలా షర్ట్ టై చేసుకు టక్ చేసుకుంటారు కదా ఒకవైపు ఒక ఒకవైపు టక్ చేసుకున్నాడు ఒరే నువ్వు ఇంకో వైపు టప్ చేసుకుంటా అని అంటే అది కాదు ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్ ఎక్కడ చూసావు నువ్వు అని అంటే సినిమాలో చూసా కాబట్టి ఏదైతే చూస్తామో మనం దాన్ని అనుకరిస్తాం ఏదైతే వింటామో అదే మనం అనుకరిస్తాం కాబట్టి మేం చెప్పేది జనాలకు ఏంటి అంటే మంచిని చూడండి మంచిని వినండి కదా మంచి విషయం గురించి ఆలోచించండి భగవంతుడి కంటే మంచి విషయం ఏముందండి ఈ ప్రపంచంలో అవును కాబట్టి మన ఇంట్లో మంగళకరంగా ఉండాలి అని అంటే ఎక్కడ చూసినా భగవంతుడి గురించి ఉండాలి ఎక్కడ చూసినా భగవత్ స్పృహ అనేది మనకు కలగాలి మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఏమంటారో తెలుసా అండి ఈ ఇల్లుకి ఉత్తి గోపురం తక్కువ ఆలయమే సాక్షాత్గా అని అంటారు మా అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు మా ఇల్లు అని అంటే మేము ఆశ్రమంలో కానీ మా పేరెంట్స్ ఉంటాయి ఎక్కడ చూసినా మీకు ఎటువైపు చూసినా కృష్ణుడు కనిపిస్తూ ఉంటాడు కృష్ణుడి యొక్క వివిధ లీలలు కనిపిస్తూ ఉంటాయి ఎట్లీస్ట్ మనం మర్చిపోనే స్థితిలో ఉన్నా సరే అటు చూస్తే ఓ కృష్ణ లీల కృష్ణుడు ఇలా గోవులను కాయడానికి వెళ్తున్నారు ఇక్కడ గోపికలతో చక్కగా నృత్యం చేస్తూ ఉన్నారు ఓ ఇక్కడ యశోదమ్మతో ఉన్నారు అని మనకు ఆ స్పృహ రావాలి కాబట్టి మనం ఇరవై నాలుగు గంటలు మనం ఒక పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో ఉండటం వలన భగవంతుడికి దగ్గరగా ఉండటం వలన అది మనకి మంచిది కాబట్టి ప్రతి హిందువు అని అంటేనే స్త్రీ విగ్రహ ఆరాధన అత్యంత ముఖ్యం మనము భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని భగవంతుడు అన్నిటికంటే కృపేట తెలుసా అండి ఆయనకి ఒక విగ్రహ రూపంలో మన దగ్గరికి రావడం ఓకే ఆ కృపని మనందరం ఈ సనాతన సాంప్రదాయం పాపం మిగతా వాళ్ళకి ఆ అదృష్టం లేదు వాళ్ళకి ఆ ఆనందం అంటే ఏంటో తెలియదు తెలియదు కానీ మన సాంప్రదాయంలో ఆ విగ్రహ ఆరాధన ఆ సేవ భగవంతుడికి ఆ ప్రేమపూర్వకమైన సేవ చేస్తే అండి అసలు దానికంటే గొప్ప ఆనందం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు కాబట్టి అటువంటి అదృష్టాన్ని మనం వదిలేసి పూజ ఎందుకు చేయాలి పూజ చేస్తే మూడు పూట్ల నైవేద్యం పెట్టాలా పూలు తీసుకొని రావాలా మాల కట్టాలా బట్టలు వేయాలా అయ్యో రామ మాకు ఇలాంటి ప్రశ్నలు ఇస్తే మాకు చాలా బాధేస్తుంది అనమాట ఎందుకంటే జ మన పెద్దలందరూ మన ఆచార్యులందరూ మన గురువులందరూ భగవంతుడి యొక్క ఆరాధన ఎలా చెయ్యాలి ఎంత బాగా చెయ్యాలి ఏ అని జీవితాన్ని యొక్క గోల్ భగవంతుడి ఆరాధన కోసం పెట్టేస్తే భగవంతుడి యొక్క శ్రీమూర్తులను కాపాడటంలో పెట్టేస్తే మనం మాత్రం ఇప్పుడు మోడర్న్ డే ట్వంటీ ఫస్ట్ సెంచరీ హిందువులందరూ హిందువులు పూజ చేయాలా అని అడిగే స్థితిలో వచ్చేస్తా వెరీ అన్ఫార్చునేట్